Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 28వ పాదము, 28th పాద నేర్చుకుందాము. వృషాహి వృషభః విష్ణుః వృషపర్వా వృషోదరః వర్ధనః వర్ధమానః వివిక్తః శృతిసాగరః. వృషాహి ధర్మస్వరూపుడై, ధర్మమే తానై ప్రకాశించేవాడు. వృషః అంటే ధర్మము లేదా పుణ్యము అని అర్థము. పుణ్యము కానీ ధర్మము కానీ అది ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి ధర్మస్వరూపుడై ధర్మమే తానై ప్రకాశిస్తూ ఉండేవాడు, వెలిగిపోతూ ఉండేవాడు. వృషభ వర్షించువాడు లేదా ప్రసాదించువాడు. వర్షం అంటే ఏంటి? ఎంత కురుస్తుంది వర్షం, అలాగ ఒకటి రెండు కాదు, భక్తుల కోరికలకు తగిన ఫలాలను వర్షించువాడు వృషభ అంటే. విష్ణు సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, ముల్లోకాలను వ్యాపించడం వలన విష్ణువు అని అనబడుతున్నాడనమాట. వృషపర్వ ధర్మ సోపానాలు, సోపానము అంటే మార్గము, దారి అన్నమాట. ధర్మ సోపానాలను ఏర్పరిచినవాడు. పరమపదాన్ని పొందగోరే వారికి సాధనంగా భగవంతుడు ఏం చేస్తున్నాడు? వృష అంటే ధర్మము పుణ్యము అనుకున్నాం కదా. ఎవరైతే పరమపదాన్ని పొందగోరుతున్నారో వారికి సాధనంగా భగవంతుడు ధర్మరూపాలైన సోపాన పర్వాలు అంటే మెట్లు, దారిని ఏర్పరిచాడు. అంటే ముముక్షువుల కొరకు ధర్మ మార్గాలను ఏర్పరిచాడు కాబట్టి వృషపర్వ అని అంటారన్నమాట. వృషోదరః సమస్తాన్ని కూడా తన ఉదరము నుండి అంటే తన పొట్ట నుండి సృష్టించినవాడు సమస్తాన్నంతా కూడా వృషోదరః అంటే. వర్ధనః అంటే వృద్ధిని కలిగించేవాడు, అభివృద్ధిని కలిగించేవాడు ఆయనే కదా. వర్ధమానః విశ్వాన్ని విస్తరింపజేసేవాడు. వివిక్తః దేనిని అంటకుండా వేరుగా ఉన్నవాడు. అంటే ప్రపంచ రూపంలో ఆయన వృద్ధి కలిగి ఉండి కూడాను ఈ ప్రపంచంతో, ప్రపంచంలో ఉండే అన్నిటితోటి అంటకుండా వాటి నుండి వేరుగా ఉండువాడు. శృతిసాగరః శృతులకు సాగరం వంటి వాడుట. సాగరం అంటే ఏంటి? సముద్రము కదా. నీరు ఎలాగైతే సముద్రంలోకి పోయి నిలుస్తుందో అలాగే వేదాలు ఆయనలో నిలపబడి ఉన్నాయి. వేదస్వరూపుడు అని చెప్పవచ్చు శృతి సాగరః అంటే. పాదం మొత్తము చదువుదాము. వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తః శృతిసాగరః. ఈ పాదాన్ని పునర్వసు నక్షత్రము 4వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 29వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.